Vinayaka Chavithi రోజు అందరూ పూర్తి కథ వినొచ్చు, వినలేకపోవచ్చు. కానీ ఎవరైనా కథ చెప్పుకొని అక్షతలు పక్కన పెట్టిన వాళ్ళు ఉన్నా వాళ్ళ దగ్గర అక్షతలు కూడా తీసుకొని నెత్తి మీద వేసుకొని విఘ్నాల నుంచి దూరం కావచ్చు, నీలాపనిందల నుంచి మనం బయటపడచ్చు, దీంట్లో అనుమానం లేదు. అయితే ఇక్కడ ఒక చిన్న విశేషం ఏమిటి అంటే సంక్షిప్తంగా కథని మనం చెప్పుకుందాం. ఒక సందర్భంలో పార్వతీ అమ్మవారు చక్కగా లోపల స్నానం చేస్తూ నలుగుతోటి గణపతి బొమ్మను తయారు చేస్తున్నారు. పరమేశ్వరుడు తన ప్రమథ గణాలతోటి బయటికి వెళ్ళారు. ఆ తయారు చేసినటువంటి బొమ్మను చూసేటప్పటికి పార్వతీ అమ్మవారికి చాలా ముచ్చట వేసింది. ఓహో, ఈ విగ్రహ ఈ చక్కటి ఈ రూపానికి గనక ప్రాణం పోస్తే ఎంత బాగుంటుంది అని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించింది. బ్రహ్మదేవుడు వెంటనే ఆ రూపంలోకి ప్రాణం పోయటము అనేది జరిగింది. ఒక పిల్లవాడి కింద తయారయ్యాడు, గణపతిగా వచ్చాడు. ఆ స్వామికి ఒక్కసారి చూసే ఆ అమ్మవారు చాలా ఆనందపడ్డది. మీకు తెలుసో తెలీదో పూర్తి నరరూప గణపతి అనేది కూడా ఇప్పటికీ భూమి మీద ఒక్కచోట విగ్రహం దొరుకుతుంది. అది ఎక్కడ అంటే చిదంబర క్షేత్రానికి గనక మనం వెళ్తే చిదంబర క్షేత్రంలో నరరూప గణపతి అని ఒక గణపతి ఉంటారు. అంటే మొట్టమొదట అమ్మవారు తయారు చేసినప్పుడు పరమేశ్వరుడి యొక్క స్పర్శ కాకముందు ఉన్నటువంటి రూపం ఏదైతే ఉందో అది మనకి చిదంబరంలో దొరుకుతుంది, ఈ రోజుకి దొరుకుతుంది. కాబట్టి అలాంటి ఆ అద్భుతమైనటువంటి ఆ గణపతిని తయారు చేసి, నాన్న నేను స్నానం చేసి వచ్చేదాకా బయట కాపలాకాయ్, ఎవ్వరినీ లోపలికి రానివ్వకు అని చెప్పింది. చెప్పేటప్పటికి స్వామి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళిన తర్వాత ఈ పరమేశ్వరుడు వెళ్ళాడు, గజాసురుణ్ణి చంపేశాడు. ఆ గజాసురుణ్ణి చంపి ఆనందోత్సాహంతో తిరిగి వస్తున్నాడు. తిరిగి వస్తుంటే లోపలికి వెళ్తున్నటువంటి పరమేశ్వరుణ్ణి ఈ బాలుడు అడ్డగించాడు. ఎందుకు? అమ్మ ఆజ్ఞ, ఎట్టి పరిస్థితుల్లో ఎవరినీ లోపలికి రానివ్వద్దు అని. ఆపేటప్పటికీ పరమేశ్వరుడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఒక్కసారిగా ఆ శిరస్సుని ఇట్లా దునిమాడు, తీసేశాడు, రెండు ముక్కలు చేసేశాడు. శిరస్సు ఎప్పుడైతే ఎగిరి పడిపోయిందో బాలుడు పడిపోయాడు. స్వామి లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళినటువంటి స్వామి మాట్లాడుతూ అమ్మవారితోటి మాటల్లో మాటల్లో ఉండగా బయట ఉన్న పిల్లవాడి ప్రస్తావన వచ్చింది. ఆ పిల్లవాడిని ఏం చేశారు అంటే ఇది పరిస్థితి అని చెప్పారు. ఆవిడ చాలా దుఃఖం పొంది, నాకు మళ్ళీ నా సంతానము పూర్వముగా ఎలా అయితే ఉందో ఆ రూపంలో నాకు ఇవ్వండి అంటే, బతికించండి అని అడిగితే పరమేశ్వరుడు సంహారకర్త, సృష్టికర్త, స్థితికర్త, ఏదైనా ఇవ్వగలిగిన వాడు, చేయగలిగిన వాడు. వెంటనే ఆయన ఏం చేశాడు, ఏ గజాసురుణ్ణైతే ఆయన వధించాడో ఆ గజము యొక్క శిరస్సును తీసుకొని వచ్చి స్వామివారికి పెట్టి, ఆ శిరస్సుని చూడండి, ఇవాళ ఏదో మనము ప్రత్యేకంగా ఈ ప్లాస్టిక్ సర్జరీల్లో ప్రత్యేకత అనుకుంటాం, కానీ ఒకదాన్ని ఇంకొక శిరస్సుకు పెట్టి అతికించడము అనే టెక్నాలజీ, అసలు ఆ ఆలోచన, ఆ ఊహ, ఒకవేళ సైంటిఫిక్గా మీరు అంగీకరించరు, అంగీకరించలేదని అనుకుందాం, ఆలోచన ఆలోచన గొప్పదే కదా, ఆలోచన రావాలి కదా. ఆ ఆలోచనగా తీసుకుండేవాడు ఆలోచనగా తీసుకోవచ్చు, నాస్తికుడైన వాడు. ఆస్తికుడైన వాడు ఇది నిజంగా జరిగిందని పూర్ణ విశ్వాసంతో పరమాత్మని కొలుస్తాడు. కాబట్టి ఆలోచనలు కూడా అందులో చాలా ఉంటాయి తెలుసుకోవాల్సినటువంటివి. అలా తీసుకొచ్చి పెట్టారు. అయితే ఇందులో ఏమిటండి, పరమేశ్వరుడు సర్వవ్యాపకుడు కదా, ఆయనకి తెలీదా ఇది అమ్మవారు చేసింది అంటే ఆయనకి తెలుసు. తెలిసినా శిరచ్ఛేదం చేశాడు. ఎందుకు అంటే పార్వతీ పరమేశ్వరులు ఇరువురుండగా పార్వతీ అమ్మవారు పరమాత్మ యొక్క స్పర్శ లేకుండా సొంతగా ఒక మనిషిని సృష్టి చేయటము అనేది ప్రకృతికి విరుద్ధము. కాబట్టి ప్రకృతి విరుద్ధమైనటువంటి పని ఎవరు చేసినా, సాక్షాత్తు పార్వతీ అమ్మవారు చేసినా పరమేశ్వరుడు శిక్షిస్తాడు. శిక్షించి ఆయన యొక్క తాలూకు శిరస్సును తీసుకొచ్చి ఆయన స్పర్శతోటి తయారు చేశాడు. కాబట్టి ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క పూర్ణ రూపంగా గణపతి వచ్చారు. ఇలా గణపతి ఆనందంగా ఆహ్లాదంగా అలా మోదకాలను తీసుకుంటూ గజముఖాలతోటి తిరుగుతున్నాడు. పుట్టంగానే నాకు విఘ్నాన్ని ఇచ్చాడు కాబట్టి ఇతనికి విఘ్నేశ్వరుడు అని పేరు పెట్టారు. ఆ ఇచ్చిన తర్వాత గణాలన్నిటికీ ఆధిపత్యం ఇచ్చారు. కుమారస్వామికి అలాగే గణపతికి ఇద్దరికీ ఒక చిన్న పరీక్ష పెట్టాలనుకున్నారు, ఎవరికి గణాధిపత్యం ఇవ్వాలి అని. కుమారస్వామిని గణపతిని పిలిచారు. పిలిస్తే నాకంటే నాకు అని ఇద్దరూ పక్కన నిల్చున్నారు. పిల్లలు ఉన్న తర్వాత నాకు కావాలని ఆయనకి ఈయనకి ఇరువురికి ఉంటుంది కదా. అప్పుడు తల్లిదండ్రులు చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే, నా కొడుకులే కదా అని ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయకూడదు. అర్హత ఉందా లేదా, ఆ పిల్లవాడికి అర్హత ఉందా లేదా అని గమనించే ఇవ్వాలి. వెంటనే పరమేశ్వరుడు ఏం చేశాడు, నాయన భూమి మీద ఉన్న అన్ని నదుల్లో స్నానం చేసి ఎవరు ముందొస్తారో వాళ్ళకి మాత్రమే నేను ఇస్తాను. ఈయన వెంటనే కుమారస్వామి నెమలి వాహనం వేసుకొని వెళ్ళిపోయాడు. కానీ గణపతి దగ్గర ఉన్నటువంటిది చిన్న ఎలక. ఈ ఎలక ఆ అద్భుతమైనటువంటి దాంతో ఎక్కడ పోటీ పడగలదు కాబట్టి దాంతో పోటీ పడలేదు కాబట్టి నెమలితోటి ఆయనకేం చేయాలో అర్థం కాక పక్కన ఉన్నాడు. ఈయన వెళ్ళిపోయారు. వెంటనే వచ్చాడు, తల్లిదండ్రులకి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి అన్నాడు. తల్లిదండ్రుల్ని మించినటువంటి దైవం లేదు కదా అని వాళ్ళ చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేశారు. ఏమండి, పార్వతీ పరమేశ్వర్ల చుట్టూ ప్రదక్షిణం చేస్తే విశ్వంలో ఉండేటటువంటి నదులు అన్నిట్లో చేసినట్టే కదా. ఈ ఫలితం వల్ల ఎక్కడ ఎక్కడ కుమారస్వామి నదుల్లో స్నానం చేయడానికి వెళ్ళాడో అక్కడ ఆయన స్నానం చేయడానికి వెళ్ళేటప్పటికి గణపతి స్నానం చేసి బయటకు వస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు. చూడండి, తల్లిదండ్రుల్ని ఎలా ఆదరించాలి, ఎలా గౌరవించాలి, వాళ్ళని హృదయంలో ఎలా పెట్టుకోవాలి, ఎలా పూజించాలి అనే విషయాన్ని మనకి గణపతి తెలియపరుస్తున్నారు. పార్వతీ పరమేశ్వర్లు కూడా తెలియపరుస్తున్నారు. తల్లిదండ్రుల్ని ఆశ్రయించి గౌరవించేటటువంటి వాడు ఏ పనికి వెళ్ళినా ఎంత సమర్థుడు అవతలవాడైనా వాడికంటే ముందే నిర్విఘ్నంగా పని పూర్తి చేస్తాడు అనే సత్యాన్ని పార్వతీ పరమేశ్వర్లు మనకి తెలియపరిచారు. కాబట్టి చక్కగా అది అయిపోయింది. చివరికి వచ్చేశారు. నాయనా నువ్వే విఘ్నాధిపతివి, నేను ఒప్పుకున్నాను అన్నయ్య గారు, నాకు అన్నిటికంటే ముందే మీరు కనిపించారు. యుక్తితోటి చాలా సాధించవచ్చు అనే విషయం కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు. అన్నిటికీ మనకి బాహుబలమే అక్కర్లేదు, లేదు ఇంకొక బలమే అక్కర్లేదు, బుద్ధి బలం చాలా గొప్పది అనే విషయాన్ని ఇక్కడ గణపతి మనకి రుజువు చేశారు. విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఆనందంగా రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు తిని ఆయన సంతృప్తిగా వస్తూ వస్తూ ఆ చంద్రుడి వైపు అటు ఇటు చూస్తూ దిక్కులు చూస్తూ ఆ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. వచ్చి వాళ్ళకి దండం పెడదామనుకున్నాడు. బాగా కుడుములు తినున్నాడేమో, ఆయన ఆకారం కూడా అలాగే ఉంటుంది, పొట్ట పెద్దగా ఉంది. ఆ పడుకుండేటప్పటికీ తలకాయ కింద కొంచుదామంటే కాళ్ళు పైకి లేస్తున్నాయి, కాళ్ళు కిందకి దించుదామంటే తలకాయ పైకి లేస్తుంది. అంటే ఒక చిన్న పడవలాగా ఊగుతూ ఉన్నాడు, కొబ్బరి మట్టలాగా ఇటు అటు అటు ఇటు ఊగుతూ ఉన్నాడు. ఇది చంద్రుడు చూశాడు. చూసి ఒక్కసారిగా నవ్వాడు. ఎప్పుడైనా నరదృష్టి అనేటటువంటిది రాళ్ళని కూడా కరిగించేస్తుంది, రాళ్ళని కూడా ముక్కలు ముక్కలు చేసి పెట్టేస్తుంది. కాబట్టి నరదృష్టి అంత దారుణమైనటువంటిది. ఈ రకమైనటువంటి దృష్టి పడేటప్పటికీ గణపతి యొక్క పొట్ట చీలి ఉండ్రాళ్ళు బయటికి వచ్చినాయి. విషయం తెలుసుకుంది పార్వతీ అమ్మవారు, చాలా కోపోద్రిక్తురాలైంది. ఈ చంద్రుణ్ణి ఎవరైతే చూస్తారో చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అనేక రకాలైనటువంటి అపందలు కష్టాలు అన్నిటికీ కూడా లోనవుతారు అని కోపంగా శాపించి శాపం శాపం పెట్టింది. వెంటనే అందరూ వచ్చి అక్కడ ప్రార్థన చేశారు. చంద్రుడు కూడా ప్రార్థన చేశాడు. సరే, మీరందరూ కోరుకుంటున్నారు కాబట్టి వినాయక చవితి రోజు ఎవరు అయితే ఇలా ఆయన యొక్క కథ వినకుండా, ఈ కథ మొత్తము తెలియకుండా వాళ్ళ జీవితాన్ని తీసుకెళ్తారో, వినాయకుడి పూజ చేయకుండా ఉంటారో వాళ్ళకి నీలాపనిందలు వస్తాయి, చంద్రుణ్ణి చూడకుండా ఉన్న వాళ్ళకి అని ఒక వరము అనుగ్రహించింది. కాబట్టి వినాయక చవితి లెక్క వేసుకున్నారు. ఆ వినాయక చవితి రోజు వెంటనే విఘ్నేశ్వరుణ్ణి మళ్ళీ పునః ఉజ్జీవనం చేశారు, బతికించారు. చంద్రుడికి ఇబ్బంది అయితే, చంద్రుడిని చూడకపోతే ఋషులు అందరికీ కూడా ఇబ్బందే. కాబట్టి చంద్రుడి నుంచే అమృత కిరణాలు వచ్చి మనకు ఆహారం వస్తుంది. అలా జీవజాలం మొత్తం బాగుండాలి అనే ఉద్దేశంతో ఆ శాపాన్ని ఆవిడ ఉపసంహరించుకున్నారు. అది అయిపోయిన తర్వాత మెల్లిగా కొన్ని రోజులు గడిచింది. అలా వినాయక చవితి రోజే అవుతోంది. ఒక వినాయక చవితి రోజు కృష్ణ పరమాత్మ చాలా ఆనందంగా అట్లా వెళ్తూ ఒక సందర్భంలో పాలు తాగాలి, ఆయన గొల్ల పిల్లవాడు, ఆవులంటే చాలా ఇష్టము, ఆ ఆవు క్షీరం తాగాలి అని. మరి వినాయక చవితి ఆయన్ని చూడకూడదు కదా అంటే చూడండి, పార్వతీ శాపాన్ని కృష్ణ పరమాత్మ కూడా ఎంత గౌరవిస్తున్నారో, ఎంత పెద్ద పరమాత్మ అయినా ఒక శాపాన్ని నుంచి తప్పించుకోలేరు, అంత అప్రతిహతమైనటువంటి శాపం అది అని తెలిసి ఆయన నెత్తి మీద కట్టుకొని పాలు పితుకుతుంటే పాలల్లో చంద్రుడి బింబం కనిపించింది. కనిపించేటప్పటికి ఓహో, ఇదేదో నీలాపనిందలకి దారి తీస్తోంది అని చెప్పి ఆలోచిస్తూ ఉన్న సందర్భంలో సత్రాజిత్తు అనేటటువంటి ఆయన చాలా గొప్ప అద్భుతమైనటువంటి తపస్సుని ఆచరించి ఆ సూర్యనారాయణమూర్తిని అనుగ్రహం చేసుకొని చక్కటి శమంతకమణి అనే దాన్ని సాధించారు. అది రోజు కొన్ని వేల బారువుల బంగారాన్ని ఇస్తూ ఉండేది. కాబట్టి క్షామము అనేది ఉండదు. ఆ బంగారపు శమంతకమణి ఆయన దగ్గర ఉంది అనే విషయాన్ని తెలుసుకొని కృష్ణ పరమాత్మ ఇది రాజు దగ్గర ఉంటే బాగుంటుంది, ఇక్కడ కాదు అన్నారు. నేను ఇవ్వను అని చెప్పాడు, ఇది నా తపఃఫలము అని చెప్పాడు. అయిపోయింది. అప్పటి నుంచి వీళ్ళకి అనుమానం వచ్చింది, ఏనాడైనా కృష్ణుడు ఏమైనా చెయ్యొచ్చు అని. ఆయన పుత్రులైనటువంటి పుత్రుల్లో ఒకడైన ప్రసేనుడు దాన్ని మెళ్ళో వేసుకొని చక్కగా అతను అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్తే అతన్ని ఒక సింహము పట్టుకొని ఆ మా శమంతకమణిని తీసుకొని వెళ్ళిపోతోంది. అదేదో పెద్ద మాంసం ముక్క అనుకుంది, ఎర్రగా వెలుగుతూ ఉంటే దాన్ని అక్కడ తీసుకొని వెళ్తూ ఉంది. ఈ విషయం తెలిసింది, ప్రసేనుడు రావలేదు, శమంతకమణి లేదు అని సత్రాజిత్తు కృష్ణుడు అడిగితే నేను ఇవ్వలేదని కృష్ణుడే సత్రాజిత్తుని ఏదో చేశాడు అని నీలాపనింద వేశారు. చూడండి, కృష్ణ పరమాత్మకి కూడా నీలాపనింద అనేది తప్పలేదు. కాబట్టి వెంటనే ఆయన ఆలోచించాడు. ఆలోచించి ఓహో ఇది ఎందుకు వచ్చిందా అని చెప్పి అప్పుడు ఆ గుర్రం యొక్క అడుగులు ఎటు ప్రాంతానికి వెళ్ళాడో అక్కడి నుంచి చూసుకుంటే అక్కడ ప్రసేనుడి మృత కళేబరం దొరికింది. అక్కడే ఒక సింహం అడుగులు కనిపిస్తూ ఉన్నాయి. ఆ సింహం అడుగుల్ని పట్టుకొని వెళ్తే అక్కడ ఇంకేదో భల్లూకము అనేటటువంటిది సింహంతో యుద్ధం చేసి అది చంపి ఇంకొక దారిలో వెళ్తోంది. ఆ భల్లూకం వెళ్ళే దారి దగ్గరికి వెళ్ళారు. అక్కడ కొండ గుహని ఒక అద్భుతమైన రాతితోటి మూసేసి ఉంది. దాన్ని పక్కకి తొలగించి అక్కడ లోపలికి వెళ్ళేటప్పటికీ ఒక పిల్ల, చిన్న పసిపిల్ల దగ్గర ఈ రత్నాల హారం, చక్కటి పిల్ల దగ్గర రత్నాల హారం కట్టేసి ఉంది. అది చూసేటప్పటికీ ఒక్కసారిగా ఆ అమ్మాయి ఏడవటం, ఇది తెలిసినటువంటి వాడు ఎప్పుడో రామాయణ కాలంలో రాముడు నీకేం కావాలి నీకేం కావాలని వరాలు ఇచ్చే సమయంలో ఈ జాంబవంతుడు ఎవరైతే ఉన్నాడో, ఆంజనేయ స్వామి జాంబవంతుడు అందరూ ఉండేవారు కదా, ఆ జాంబవంతుడు నీతోటి ముష్టి యుద్ధం చేయాలనే కోరిక ఉంది, ఈ అవతారంలో కుదరదయ్యా, తర్వాత అవతారంలో వరమిస్తాను అని చెప్పిన దాన్ని తీర్చుకోవడానికి దా ఈ నీలాపనిందని వాడుకొని కృష్ణ పరమాత్మ జాంబవంతుడి దగ్గరికి వెళ్ళి పద్దెనిమిది రోజులు పదిహేడు రోజుల పాటు ఆగకుండా యుద్ధం చేశారు వాళ్ళిద్దరూ కూడా. ముష్టి యుద్ధం ముష్టి యుద్ధం చేసి అతన్ని జయించి మళ్ళీ అది తీసుకొని సత్రాజిత్తుకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వెంటనే అయ్యా నువ్వంటే సమర్థుడివి కదా కాబట్టి నువ్వు తీర్చుకున్నావు అనే ఉద్దేశంతో జాంబవతిని ఆయన కృష్ణ పరమాత్మకి ఇవ్వడం, వివాహం చేయటం, ఆ తర్వాత ఇద్దరు తిరిగి రావటం. అప్పుడు ఋషులందరూ అడిగారు, నువ్వంటే ఇంత సమర్థుడివయ్యా కాబట్టి నీకు నీలాపనిందొచ్చినా తట్టుకొని బయటపడ్డావు, సామాన్యులమైన మా పరిస్థితి ఏంటి అంటే, సరే వినాయక చవితి రోజు ఎవరైతే ఈ కథ విని రెండు అక్షతలు నెత్తి మీద వేసుకుంటారో ఆ రోజు చంద్రుణ్ణి చూసినా వాళ్ళకి ఏ నీలాపనిందలు ఉండవు అనే వరాన్ని కృష్ణ పరమాత్మ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, శివుడు, కృష్ణుడు, పరమేశ్వరుడు, మా విష్ణుమూర్తి అంటూ మనం భేదాలు చూపిస్తాం. అసలు భేదం వాళ్ళకి లేదు, మనలో భేదం తప్ప ఎక్కడా భేదము అనేది లేదు. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు చాలా ఆనందంగా గౌరవించుకుంటూ ఒకళ్ళ విషయం ఒకళ్ళు చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ సందేశం కూడా ఇస్తున్నారు. కాబట్టి ఈ కథనని విని చక్కగా ఎవరు అక్షతలు వేసుకుంటారో వాళ్ళకి నీలాపనిందలు ఉండవు. టాప్ తెలుగు టీవీ ద్వారా చెప్పబడినటువంటి ఈ కథని పొరపాటున ఎవరైనా అక్కడ వినలేకపోయినా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కూర్చొని కాసేపు విని రెండు అక్షతలు వేసుకుంటే మీరందరూ కూడా నీలాపనిందల నుంచి బయటపడతారు అని, వినాయక చవితి చాలా దిగ్విజయంగా చేసుకోవాలి అని టాప్ తెలుగు టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.